డబ్బులు తీసుకొచ్చి ఇల్లు ఇస్తారు. ఇక్కడ వెంకట చౌకల్ తండాలో దగ్గర దగ్గర డబ్బు ఉన్న వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి ఇల్లు ఇచ్చి తప్ప రైతులకు, పేదవాళ్ళకి ఎవరికి ఇల్లు ఇవ్వలేదు సార్. మీరు సాక్ష్యాలుగా ఒకసారి సర్వే చేయాలి. సర్వే చేసిన తర్వాత వాళ్ళకి లబ్ధిదారు ఎవరో వాళ్ళకు చూడండి. మీరు ఇళ్ళకి ఏమున్నది లేదు తీసుకున్నారు. రైతులు కూడా చెప్పారు, మేము కూడా వింటున్నాం, ప్రజలు కూడా చెప్తా ఉన్నాం సార్. పిలవసే ఉంది సార్, వాళ్ళు వస్తారు ఇప్పుడు పబ్లిక్ వస్తారా సార్?
పిలిచిన వాళ్ళని పిలవమని చెప్పు.
పబ్లిక్ రారు కదా.
డబ్బులు ఇచ్చిన వాళ్ళు పిలవాలి కదా, ఇచ్చిన వాళ్ళు చెప్పాలి కదా.
ఎందుకంటే రాజకీయ ఎదుగుదల కోసం వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు.
పోయిన గవర్నమెంట్ లో ఎవరికి ఇల్లు ఇచ్చింది అడుగు, వాళ్ళని అడగండి. లబ్ధిదారులకి
ఉన్న వాళ్ళకే ఇచ్చారు,
ఎవరికి ఇచ్చారు లబ్ధిదారులను అడగండి,
తెలుసుకోవాలి.
తెలుసుకోండి.
సార్
లబ్ధిదారులను చెప్పు.
ఇవన్నీ పుకార్లు ఎక్కువవుతున్నాయి,
సార్ వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు రాలేదు, ఈమెకు రాలేదు, చాలా మంది ఉన్నారు చూసుకున్న వాళ్ళకి.
పుకార్లు ఎక్కువై
పోయిన గవర్నమెంట్ ఎవరెవరికి ఇల్లు ఇచ్చింది అది కూడా చెప్పండి.
చెప్పాలి కదా తీసుకున్నోడికి.
పోయిన గవర్నమెంట్ ఎవరెవరికి ఇల్లు ఇచ్చింది అది కూడా అడగండి.
ఆగు రవి, ఆగు ఆగు రవి.
ఏ రవి, గవర్నమెంట్ వదిలిపెట్టు. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళని చెప్పవను, ఎవరు ఇచ్చారా?
సార్ సార్ చూపిస్తాం.
వాళ్ళని పిలిచండి సార్,
ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వచ్చింది సార్? ఉన్నారు సార్, ఒకరు ఇద్దరు ఉన్నారు, రిమైనింగ్ వాళ్ళకు లేరు కదా సార్. ఉన్నారు సార్ వాళ్ళు వాస్తవానికి.
వాళ్ళని పిలుచుకురామని చెప్పు.
మాకు తెలుసు సార్, మేము రైతుల దగ్గర ఉన్నాం సార్. రైతులు వాళ్ళు చెప్పే కూడా వింటాం మేము. మేము పిలుస్తాం సార్, దానికి మేము పిలుస్తాం, దానికి టైం కూడా ఉంటుంది. మేము కూడా సార్ ఉన్నది సార్, అట్లా మేము చూపిస్తాం అది.
మీరే చెప్పండి ఏమన్నా.
నువ్వు జరగమ్మా. అది కాదమ్మా, అది కాదు. ఓ అక్క, ఓ అక్క, అది కాదు. నువ్వు నీకేం అవసరం అడగాలి, నువ్వేమన్నావు నువ్వు చెప్పు. ఇదే మీ తెలివి. మనకేం కావాలో అడగాలి కానీ వాడికి వచ్చి ఏమన్నావు నువ్వే చెప్పు. ఇదా?
ఇల్లు ఇస్తా, పట్టాలు ఇస్తా, మీకు సౌకర్యం ఉంటే ఇస్తా, ఏదైనా నాకు అడగండి అన్నారు. ఈ ఊళ్ళో ఎన్ని ఇల్లు ఇచ్చారు మీరు? లేదు.
ఏ ఆగమ్మా, ఆమె ముచ్చట అది ఆమెది కదా మాట్లాడేది, మీది కాదు కదా.
ఒక్కలే మాట్లాడండి.
ఆమె ముచ్చట మాట్లాడితే మీరెంత మాట్లాడతారు ఎందుకు?